25 సంవత్సరాల క్రితం భారతదేశం సాధించిన ఒక గొప్ప విజయం ఇది, సైనిక విజయంగా మనం భావించవచ్చు. ఇదే రోజున కార్గిల్ విజయ్ దివస్గా మనం ప్రతి ఏటా జరుపుకుంటూ ఉంటాం. అదే ఉత్సవం ఈ రోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఇక్కడ విక్టరీ ఎట్ సీ ఇక్కడ మనం జరుపుకుంటున్నాము. మీకు తెలుసు, 1971 తర్వాత అతి పెద్ద విజయం, గొప్ప సైనిక సంస్కరణలు జరిగిన ఒక యుద్ధం ఏదైనా ఉంది అంటే అది 1999లో జరిగిన కార్గిల్ యుద్ధం. దాని తర్వాత సైనిక సంస్కరణలు ఎన్నో జరిగాయి. ఆ యుద్ధంలో భారతదేశము పాక్ పై చేసిన ఒక దౌత్య నీతి ప్రపంచం అంతటికీ తెలిసింది. అంతేకాదు, మొట్టమొదట పాక్ చాలా అనధికారికంగా కార్గిల్ కొండల పైకెక్కి ఒక విపరీతమైన దాడి చేసినప్పుడు భారత్ సైనిక దళం ఎంతో చాకచక్యంతో ఎదురొడ్డి పోరాడి అందులో విజయం సాధించింది. దాని తర్వాత ప్రపంచానికి తెలిసింది, పాకిస్తాన్ ఉగ్రవాదులకి ఒక నిలయం అయ్యింది అన్న ఒక విషయం ప్రపంచానికి చాటి చెప్పింది. అప్పుడున్న ప్రధాని వాజ్పేయి గారు చాలా చక్కని సంస్కరణలు సైనిక దళానికి తీసుకొచ్చారు. అప్పుడు వాయుసేన కూడా ఎంతో చేయూతను అందించి అప్పుడు ఒక మిగ్-27లో నచికేత్ అనే ఒక పైలట్ అప్పుడు ఒక యుద్ధ ఖైదీగా పాకిస్తాన్ వారు ఉంచేయడం, ఆ తదుపరి వారు వారిని విడిపించడం, తర్వాత మిగ్-21లో ఉన్న అజయ్ అహూజా అనే ఒక పైలట్ కూడా వీరమరణం పొందడం. అంతేకాదు, ఈ కార్గిల్ యుద్ధంలో 537 మంది సైనికులు వీరమరణం పొందడం, 1360 మంది జవాన్లు దీనికి బలపడము మనం చూసాము. కాబట్టి వారి అందరికీ కూడా, ఆ కుటుంబాలందరికీ కూడా మనము ఒక సంతాపాన్ని తెలియచేస్తూ, అటువంటి ఒక వీర పౌరుల్ని స్మరించుకుంటూ, అటువంటి ఒక ఘన విజయం అంటే 1971 తర్వాత సాధించిన ఒక గొప్ప ఘన విజయానికి తార్కాణంగా మనం కార్గిల్ విజయ్ దివస్ని ఘనంగా జరుపుకుంటూ, ఈరోజు మన భారతదేశం ఏ విధంగా ఉంది, సైనిక ఒక త్రివిధ దళాలలో ఎటువంటి ఒక లేటెస్ట్ టెక్నాలజీస్ ఇప్పుడున్న మన గౌరవనీయులైన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడి డిఫెన్స్ కోసం వెచ్చిస్తున్నారో, మన త్రివిధ దళాల కోసం ఎంతటి ఒక బడ్జెట్ని కేటాయిస్తున్నారో, ఇవాళ మనం సురక్షితంగా ఉన్నాము అంటే ఈ దేశంలో నలుమూలల ఎవరు ఎత్తి చూపినా, ఎవరు మన భారత పౌరుడి వెంపు చేయెత్తి చూపినా ఖబర్దార్, భారతదేశం వెంపు కన్నెత్తి చూడాలి అంటే దానికి ఒక స్పెషల్ మెసేజ్ ఈరోజు భారతదేశం ప్రపంచానికి చాటి చెప్పింది. మన భారతదేశ యొక్క సైనిక దళాల, త్రివిధ దళాల యొక్క బలం మనం ఈ మధ్య చూసాం ఆపరేషన్ సింధూర్ ద్వారా. సో దానికి అన్నిటికీ స్ఫూర్తి ఒక చేంజ్, ఒక గేమ్ చేంజర్ అనుకోవచ్చు మనకి కార్గిల్ని స్మరించుకుంటూ ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ని ఘనంగా జరుపుకుంటున్న రోజుగా 25 ఇయర్స్ పూర్తయిన సందర్భంలో విశాఖపట్నంలో యువమోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఘనంగా జరుపుకుంటున్నాం.